ఉపవాసం పూర్తయిన తర్వాత ఉపవాసాన్ని బ్రేక్ చేయడానికి ఎటువంటి ఆహారం తీసుకోవాలి?
జనరల్లీ ఉపవాసం చేసిన తర్వాత సడన్గా హెవీ ఫుడ్ తీసుకుంటే శరీరానికి ఇబ్బంది అవుతుంది అనమాట.
ఓకే.
సులువుగా అరిగేటువంటి పేలాల గంజి, పేలాల జావ ఇలాంటివి తీసుకుంటే శరీరానికి కొంచెం అగ్ని, జాఠరాగ్ని మళ్ళా ప్రజ్వలిస్తుంది.
ఓకే.
ఆ తర్వాత సులువుగా ఉండే పొంగలి, పెసరపప్పు బియ్యంతో చేసిన పొంగల్ ఇలా తీసుకోవచ్చు.
ఓకే.
ప- పల్చటి ఫ్రూట్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ అలాంటివి కూడా తీసుకోవచ్చు. కానీ కొంతమందికి ఎసిడిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
రోజంతా ఉపవాసం చేసి ఆ తర్వాత ఆరెంజ్ జ్యూస్ తాగితే వెంటనే వాళ్ళకి ఈ బర్ప్స్ అవి వస్తాయన్నమాట. అలాంటి వాళ్ళకి వాళ్ళ శరీర ప్రకృతత్వం అనుసరించి అలాంటి వాళ్ళకి కొంచెం అగ్ని మందంగా ఉన్న వాళ్ళకైతే చక్కగా easiest food to get digested is పేలాల జావ.
వెళ్ళాలి. ఓకే.
ఒక్కరోజు ఉపవాసం చేశారు, రాత్రికి బాగా ఆకలేస్తుంది, అప్పుడు కూడా మరీ హెవీ ఫుడ్ తినొద్దు. ఎందుకంటే రాత్రిపూట జఠరాగ్ని అంత స్ట్రాంగ్గా ఉండదు కదా. అప్పుడు పొంగలి, సో కొంచెం కూర, ఈ బీరకాయ, ఆ, సొరకాయ, ముల్లంగి ఇలాంటి కూరలు, వాటర్ రిచ్ వెజిటబుల్స్ కూరలు తీసుకుంటే మంచిది.
Okay, thank you doctor.